ఖండించండి అక్రమ అరెస్టులు.
ఖండించాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ.
Down down CID. ఖండించండి ప్రవాసాంధ్రుడు yash bodduluri అక్రమ అరెస్టును.
ఖండించ.
రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Down down CID.
Down down.
విడుదల చేయాలి, విడుదల
Down down CID.
Down down.
చేయాలి యాష్ ని వెంటనే,
విడుదల చేయాలి.
చేయాలి.
విడుదల చేయాలి ప్రవాసాంధ్రుడు యాష్ ని వెంటనే.
విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ.
ఖండించండి yesaswi bodduluri అక్రమ అరెస్టును, విడుదల చేయాలి yesaswi bodduluri.
ఖండించండి.
ఈరోజు ప్రవాసాంధ్రుడు yesaswi bodduluri వాళ్ళ తల్లి గారికి బాగోనందుకు చూద్దామని చెప్పి భారతదేశం వస్తే గత 4.5 ఏళ్లుగా ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన తనదైన శైలిలో తన వాగ్దాటితో ప్రపంచానికి తెలియజేస్తున్న yesaswi bodduluri అక్రమంగా సిఐడి అధికారులు మాటు వేసి శంషాబాద్ పోలీస్ స్టేషన్ arrest చేయడం చాలా బాధాకరం, ఇది దారుణం కూడా. దీన్ని తెలుగు యువతగా తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే యాష్ బొద్దులూరిని విడుదల చేయాలా, అక్రమ కేసులు ఎత్తేయాలా, ఈ విధంగా నిర్బంధించి తల్లికి బాగోనప్పుడు కూడా ఈ రకంగా తీసుకొచ్చి పెట్టడం, ఇది ఇంత నీచమైన సంస్కృతికి ప్రభుత్వం దిగజారటం, సిఐడిని అడ్డం పెట్టుకుని ఇటువంటి నీచానికి పాల్పడటం చాలా బాధాకరం, దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.